కానీ నాదా ఏంది భయపడ్డావా?
ఏయ్, ఏయ్.
అరే పోయేడు పనులు పోతానాయి.
ఆ,
ఈ నరడడిలోకి వెళ్ళి పోయేడు పనులు పోతా అంటే బయలు వెనుక కూర్చొని సపరేకుండక నువ్వు అరడా అంటే నా పనులు జరదలా అని.
ఆ, ఆ.
అయ్యో నేను మొగ్గు అన్ని, ఓ నేను మొగ్గు అని అంటావు, ఓ నేను మొగ్గు అన్ని అంటావు.
ఆ. ఓ నా రాపల్లె. ఓ. ఆ. బొందల పల్లె.
అరే ఎట్లని పోవాడైతేనే చీకట్లో తీసుకుపోయి భయపడుతుంది, ఎవరైనా భయపడతారు.
ఆ. అవును.
ఇక్కడ గిన్నె లైట్లు ఉన్నాయి, గింత మంది భయపడతావా?
అరే ఎంతమంది అయితేంది?
ఒకసారి బండి దిగు.
అడియే కుక్క పాడు బయలు తత్తాంది.
అరే ఏ బర్రె మా ఇంట్లో
నీ ఇసుకప్పరా అదే
అలా నాయనకరా ఇట్రా. ఓ భయపడుతున్నా మొగోడు అంటే మొగోడు.
గంతగానో సీసీ
తమ్ముడా
అయ్యో ఏమైందయ్యా?
ఏ మంచిగా నడితే మళ్ళీ ముట్టిందా నీకు?
నేను భయపడ్డావా మళ్ళా?
అవు కాదా?
ఓ ముండ కొడుకు ఇట్లా పో, ఇది పట్టు ఇది పట్టు బొట్టు పెడతానయ్యా.
ఏం చేస్తాను? గా కాలుకున్న దుమ్ముసినా బొట్టు పెడతావే.
అడవిలో పోతాను, పీడో పిస్తాదో నీవే నాలుతుంది దబ్బ నువ్వు పుట్టుకో అంటావు.
అవును. ఆ. ఆ.
నా పుత్తెలు నా పూలు నా బొట్టు నా బోనం అనుకోవా,
నువ్వు మెల్లగా పుస్తకాన్ని నువ్వు మెల్లగా చలికాలం అసలే
నా పుత్తెలు నా పూలు.
ఓ పెట్టగాడు పుత్తరాని.
దంచకము ఆగు మెల్లగా.
అందుకే ఈ బొట్టు పెట్టిననుకో వీటికి నో డౌట్.
అయ్యా అది ఏమనుకున్నా కోరని కాడ ఆచారం పొట్టు అనుకో.
ఏం ఆచారం పొట్టో ఏం ఆచారం పొట్టో.
ఆ, ఆ.
అరే ఈ దీని మాట పట్టుకొని ఈ ఊరలో
బాబా మీరు కూడా పెట్టరు మీ మొగలు బావి కాడికో చేను కాడికో చెలకాడికో వచ్చినాక మేడతారు బొట్టు పెట్టరు ఒక్కసారి.
ఆ.
వాళ్ళ మొగలు నువ్వు రా దిమ్మక్క దమ్మక్క దంచుకుంటారు.
మరి నువ్వే నువ్వే ఆయన ఎప్పుడు చేస్తావు?
ఏ ఏం తలుచుకోరు
ఓయ్యా నువ్వెప్పుడు కొడతావు తిమ్మక్క దమ్మక్క?
నేను పొద్దాక దంచుకోనరా.
నువ్వు నైట్ తాగుతూనే గోడలు పట్టుకోవద్దు.
ఊరు వారు తాగుడే పని చేసిండ్రా.
ఇగో ఎందుకు భయపడుతున్నావు కానీ ఇట్రా ముందు కూడా తెచ్చాడావా?
వాళ్ళకి కిరణ్ ఎత్తలే కూర్చుండి వస్తలేదు. అగో మళ్ళీ
ఏందే ఇయ్యాల?
ఇక పూలగాలకి ఏమైంది అక్కడ భయపడతాను.
దంచి పడుతున్నా
ఇక్కడ అక్కడ పడుతున్నా పుల్లగాడొచ్చి. అవి అక్కడ చూడు, అవి అక్కడ
ఇక్కడ అరే వాళ్ళు పది మంది దాకా ఉన్నారు, వాళ్ళు నిన్నేమంటారే? మా అల్లుడు సంపద వచ్చిండా?
ఓయ్యా వాళ్ళ మొగ్గుర్రి ఆడాడ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఎందుకురా లింగాల?
ఆ లింగాల మొక్కిరానుకో తొందర సంతరావతి నీ భార్య.
నీ లింగాలు చల్లగుండా వాళ్ళు ఎన్నడు అడిగిర్రో ఎన్నడు అడిగిర్రో గా లింగాల మొక్కుతావురా?
అయ్యా మీరు అడుగుర్రి నీ పెన్న మొక్కుతుంది.
ఎవరు?
నువ్వు అడుగు నీ పెన్న మొక్కుతుంది.
అదే నువ్వు అడుగుతుందే.
అబ్బో నేను అడగా
అలా అయినట్టు ఎవరు పొలగాళ్ళు.
ముట్టుకోను. మీకు ఐదు వారికే ఇద్దరు పుట్టిరు.
అగో లాస్ట్ చూడు, ఆ దూరం చూడవయ్యా.
దూరం. అరే ఇటొక్క బన్నది అటొక్క బన్నది మీకులొక సలుపేసి ఉన్నది. అది ఉప్పలమ్మ గుడేనో బద్దిపోచమ్మ గుడేనో ఎల్లాతల్లి గుడేనో కాళికాదేవి గుడేనో గా గుడితో నీకేం పని అంటానా?
ఏమైనా కోసుకు తినే దేవుడు కావాలి. దుర్గమ్మ బాలమ్మ మైసమ్మ పోషమ్మ ఒక్కొక్కరికి చలికాలం అయ్యప్ప మాలేసుకుంటారు. నా ఇల్లు నా పిల్లలు నా సంసారం చల్లగా ఉండాలని మాలేసుకుంటాను. కదా అద్దు. ఒక్కొక్కరు అంజన్న మాల ఎండాకాలం అంజన్న మాలేసుకుని నా ఇల్లు నా సంసారం నా పిల్లలు అంత మంచిగా మొక్కుతారు.
అరే అట్లా కాదే, అయ్యప్ప స్వామి మాలేసిన అనుకో చలికాలం స్నానం చేయాలి, ఒక్క పూట భోజనం చేయాలి.
అంతే మరి.
అదే అంజన మాలేసిన అనుకో ఎర్రటి ఎండల కాళ్ళ చెప్పు లేకుండా నడవాలి, ఒకటే పూట భోజనం చేయాలి.
అవు
ఏతే అయ్యప్ప స్వామి మాల కాదు, అంజన్న మాల కాదు, ఏతే మైసమ్మ మాల వేయాలి.
ఏంటిది అది?
మైసమ్మ మాల.
మాకు అంజన్న, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు ఇటువంటి దేవుళ్ళ మాల లేరక్క.
అవు మైసమ్మ మాల వేసినాం అనుకో రోజుకో గొర్రెను కోసుకోవచ్చు.
ఈ మైసమ్మ తల్లి ఎట్లుంటుంది అయ్యా? ఎట్లా అది పొద్దుడు మాకుంటుందా?
పూలు రోజుకొక్క గొర్రె. ఏ అదు ఇక పూలు బొక్కలన్నీ దండ గుచ్చుకొని మెడలు వేసుకొని పూలబాటలు తీసుకొని ముందర పెట్టుకొని చపాతీలు చేసుకొని సుక్కేసుకుంటే ముక్కేసుకుంటే మాయదారి వెతమో
ఒక్కడ కోసుకుందాం. బరవా మైసమ్మా
మైతారం పోదమే
మైసమ్మా
ఓ మదమో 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 మదమా గారవెడి ఓ గారవెడి గారగ మదమా మన మైదాన బారవే మదమా ఓ మదమో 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 మదమా గారవెడి
ఆగురా ఆగురా ఓరా, నువ్వే మైసమ్మ చెప్తున్నావు, ఆగురా.
మీరింతకు
సండే వచ్చిందంటే అందరు జగమైతాయే.
ఏయ్
Why why
ఆగురా, నువ్వు మైసమ్మ చెప్తున్నావు. నీ లొల్లి పాడుగాను. అయ్యా నువ్వు ఏం మాలేసిన అవసరం లేదు. నలభై ఒక్క రోజు రోజు ఇరవై వేల ఖర్చు పెట్టినాక సంసారం ఉంటుందా?
ఉన్నది.
ఓ పది గుంటలంతా అమ్ముకోవాల్సిందే. అయ్యా నువ్వు అది కాదు కానీ అక్కడ కనుక ఇంద్రావతి చంద్రావతి సమానమైన గంగాపుత్ర గంగాపుత్ర ఏమన్నా అన్నదినైనా అది కనుకనే మీ గంగల కొట్టుకున్నది సౌడలమ్మ గుడినయ్యా. గుడిలో పోయేద్దామని భార్య భర్తలు రాజు వరదరాజు ఆ తల్లిదుడు వరదా సుందరదేవి భార్య అనే భర్తలైనా రామ, భార్య అనే భర్తలైనా రామ, భర్తలమ్మా రామ, భార్య భర్తలైనా రామ, ఉన్నార గుళ్ళునైనా రామ, పెట్టినారే రామ, దండాన గుళ్ళునైనా రామ, పాలింపయ్యసినారే రామ, భార్య భర్తలైనా రామ. అప్పుడు రాజు వరదరాజు ఆ తల్లి కనుక వరదా సుందరదేవి మరి అన్నాడు కనుక చూడు కూలిపోయిన ఆ విగ్రహాన్ని కనుక కుదిరించి కూర్చున్న పెట్టిండ్లు. మరి పాలతోని అభిషేకం, నెయ్యితోని అభిషేకం, పూలతోని కనుక అర్చన చేసుకున్న భార్య భర్తలే. అమ్మా ఓ తల్లి ఈశ్వరి మయ్యేశ్వరి కనుక మరి కావా మరి అఖిలాండ శక్తి ఎక్కడ పోయినా అమ్మా ఓ తల్లి జగన్మోహిని అమ్మా సౌడలలో ఎక్కడ వేణము తల్లి, మేము ఇన్ని దేవతల పూజ చివరికి నీ గుళ్ళ పూజ పడుతున్నాము. భార్య భర్తల వాళ్ళు అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితమ భలే మందార మకరంద రసభరితమా.
ఎప్పుడు ఎప్పుడు కూర్చుంటాడో మరి?
ఏమైందిరా చదిగా?
ఏ రాదు రాళ్ళు ఉన్నాయి.
అని నాకు లేవా రాళ్ళు? నీకు సరిగ్గా ఉన్నాయా?
అయ్యో నీకు అక్కడ తాపున్నది.
అట్లనా? నీకు లేదా తాప?
ఇగో
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితమ భలే మందార మకరంద రసభరితమా.
ఎప్పుడు మొక్కుతావు
ఏం చేస్తావే
నువ్వు? ఎప్పుడు మొక్కుతావు అనుకుంటావు చెప్పు.
మొక్కుతానే రాములా.
ఎలా మూడు గంటలకు మొక్కుతావు మరి చెప్పు.
ఏ ఇప్పుడే మొక్కుతానా మొక్కుతానా?
ఆ మూడు గంటల మొక్కు అట్లా. అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రసభరితము.
ఓ అందాల గోపాల నీ చరితమ భలే మందార మకరంద రసభరితమా.
అగో చోట లింగం వచ్చింది ఇప్పుడే. ఆ లింగానికే మొక్కాలి.
ఆ లింగం అడుగుతాను కదా.
ఆ లింగం ఇస్తుందా సంతానం?
ఇత్తది ఇత్తది.
అయ్యా లింగానికి కడిగి దాని మీద చక్కెర పాలు పోసి మంచిగా మొక్కురి. చీమలకి కటకట కొరుకుతుంటే సంతానం ఇస్తుంది.
అరే ఇంద్రుడు శిలవాన కురిపించగా
ఇంద్రుడు సెలవాన కురిపించగా.
గోవిందుడు గదవెత్తి కాపాడగా
ఓ అందాల గోపాల నీ చరితమ భలే మందార మకరంద రసభరితమా.
అమ్మ వెన్నయో పాలు పెరుగు లాలించయో
వెన్నయో పలు పెరుగులాలించయో.
కన్ని వన్నెల మనసు నూదోయగా
ఓ అందాల గోపాల నీ చరితమ భలే మందార మకరంద రసభరితమా.
మన్ను తిన్నావని అమ్మ అడుగాగనే
మనో తిన్నామని అమరుగానే.
తిననోట భ్రమరముల కొనియాడగా
ఓ అందాల గోపాల నీ చరితమ భలే మందార మకరంద రసభరితమా.
భగవంతా అమ్మ ఓ తల్లి ఈశ్వరి మహేశ్వరి కనకాంబరి కాదాంబరి అకల అన్న శక్తి ఎక్కడ వేణము తల్లి. అమ్మ ఓ తల్లి సౌడలవ్వా ఎక్కడ వేణమనే భార్య భర్తలు చూడు, నిన్ను మనసుతోని ఏడు పొద్దులు చూడు, ఏడు మాపులైన
ఆ
భార్య భర్తలు చూడు. భగవంతుని భార్య వేసి భగవంతుని ఎక్కడ వేణు అమ్మ సౌడలవ్వనే. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర,
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర,
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
జంగమ వేషము వేసి తలపై గంగను జంగమ వేషము వేసి తలపై గంగను
దాసి చేసి
గంగను మోసిన సంగమ దేవరా
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలో పూసిన పూలముగారా, చీకటి వెన్నెలలో పూసిన పూలముగారా, చీకటి వాపి వెలుగుల నింపిన
ఓనా ఓనా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చేతుల శూలము మెడలో పామును చుట్టి, చేతుల శూలము మెడలో పామును చుట్టి, కైలాసపతి ఓ దేవా
అది అది ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
రాజు వరద రాజు కా తల్లి చూడు వరద సుందరదేవి. భగవంతా మాకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకుల తోడ మాకు ఒక్క ఆడవిల్ల ఉండాలి. రేపటి కాలం మేము మంచాల పడితే ఎంత దూరాన ఉన్నా నా బిడ్డ వచ్చి మంచాల ఉన్నా అవ్వను అయ్యను లావట్టి చూడు సాది కొరికించుకొని అవ్వని పానం ఎత్తున్నది నాయనా నువ్వు ఎత్తున్నావని మా కట్టం నిట్టూరం అడిగి మాకు కడివెడి నీళ్లు కాబట్టి మాకు తానం పోసి మా బట్ట విండి చాడి బియ్యం ఉడికిచ్చి చూడు బుక్కడన్నం కంచంలో వేసుకొని మంచం కాడి తెచ్చి అవ్వ తిను బాపు తిను అని బుక్కడన్నం పెట్టి మాకు బిడ్డ లేరు. కోటి వరములు పోసిన కోడలు బిడ్డ కాదు, లక్ష వరములు పోసిన అల్లుడు కొడుకు కాదాట. బర్రైన బొర్రైన తన సీన వండాలి, తనకు మిండాలి, గుట్టిదైన గులాబదైన మన కడుపు వండాలి, మనం ఎత్తుకోని ముద్దాలి ప్రేమ తీరాలి. పరాయి పిల్లలు ఎత్తుకుంటే మరి పైకం సేడంటారు, మనం గాజులు పెట్టేసి పళ్ళు కొనితే చూడు మన పక్కల వంటరు, రెక్కల మీద పోరు, మరి పైకం సేడు అంటారు. మరి ఎడ్డిదైనా గుడ్డిదైనా మనకు ఒక్క బిడ్డ ఉంటే మనము ఎత్తుకోని ముద్ద మన ప్రేమ తీరునాట. భగవంత ఓ తల్లి సౌడలవ్వ అన్ని దేవతల పూజ చేసి నీ వేటికత్తము అమ్మా. సంతానం దొరికితే ఇంటికి పోతాం, లేకపోతే మా ప్రాణం పోతే మా కొరకు ఏడ్చే చిన్న పిల్లగాళ్ళు లేరు. ఇరవై ఏళ్ళ కొడుకులకు పెళ్లిళ్ళు చేసినాము, మరి కొడుకులు కనుక ఓ ఇంటి వాళ్ళైపోతానమ్మా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
గట్ల కనుకనేమి చూడు భార్య భర్తలు అరరరర ఏడు పొద్దులు ఏడు మాపులు చూడు తల కింద తపసు చేస్తాను. తల కింద తపసు చేస్తే అరికాళ్ళ రక్తం మోకాళ్ళ కత్తంది, మోకాళ్ళ రక్తం నడుము కత్తంది, నడుములోని రక్తం సాతికి, సాతిలోని రక్తం సిరపండ కత్తంది, సిరపండలోని రక్తం చూడు నాస్కమన ముక్కు ద్వారా వచ్చి ఆ తల్లి సౌడలవ్వ కనుక విగ్రహం చుట్టూ రక్తం అడుగు పెడుతుంది ఆనాడునమ్మా. అమ్మమ్మ జీవి నీలో ఐక్యపరుచుకో తల్లి. అయ్యో పూయలు చేస్తా ఉన్నానమ్మా రామరా, భార్య అనే భర్తలైనా రామ రామ రామ, వాళ్ళ కన్నీరు కాదు ఓ రామ.
రామర పుట్టేనావా ఆ తల్లి సౌడలవా మరి ఆ గుడిలో ఉన్నదా? వరంగంటి ఎలా పెట్టి వందనాన్ని పోయింది. పండుకున్న కాడ అత్తగారి కన్నీరా, పుచ్చగారి కన్నీరా, అంగరేసి కన్నీరా, పరేసి కన్నీరా, ఉన్నవా నీళ్ళు కలిపిందా, లేను అని భార్య అనిపిందా అని కన్నా కాడికి పెట్టింది. కుడి కన్నా బదిరెట్టి అట్టోలాగా వారు చూసింది. యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం, బుద్ధియాల భూలోకం అంటే ఉష్కాకిరి నగరమైన మరి భర్తరాదు, భర్తరాదు భార్య భర్త సుందరదేవి. వాళ్ళ గర్భాన్ని నలుగురు కొడుకులు ఉన్నారు. కొడుకులు పెళ్లి చేసిన నలుగురు కోడళ్ళు వచ్చిళ్ళు. కావాలమయ్యా కొడుకులు అన్నారు, కన్నులో బిడ్డలు అన్న నా గర్భాన్ని బిడ్డ ఉంటానని భార్య భర్తలు ఆ సోడల గుళ్ళు పూయబట్టిల్లు. మరి వాళ్ళ సంతానం అయిపోతే భార్య భర్తలు ప్రాణం చేసుకునే గుళ్ళు కౌసుగుళ్ళు అవుతాయి. ఒకటిచ్చి ఓడగొట్టుకుంటున్నానే ఇక సౌడల బయట వెళ్ళినా
ఏడికల్లా వస్తావున్నదమ్మా. ఆ మబ్బుగొండ వెళ్ళిన చూడు. మింగుతా
అగ్గో కళ్ళు మూయిరి.
మబ్బుగొండ వెళ్ళిన చూడు. మాయకొండల దాటుతున్నదమ్మా. పిల్లాడు కాదు పిల్లారా తేలి ఆటలాడుతున్నదా మల్లాడు పుల్లారా తేలి ఆటలాడుతున్నదా నందదండి చూడలవరా ఏడి కల్లా వత్త ఉన్నదా. అవో రా రా రా.